శ్రీకాకుళం జిల్లా పలాస వైసీపీ అభ్యర్థి సీదిరి అప్పలరాజు అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ వేసేందుకు ఆయన భారీ ర్యాలీతో వచ్చారు. జగన్ను సీఎం చేసేందుకు జనం ఎదురు చూస్తున్నారని చెప్పారు. రేపు పలాస నియోజకవర్గంలో వైసీపీ అధినేత జగన్ పర్యటనను సక్సెస్ చేయాలని సీదిరి అప్పలరాజు కోరారు.
ఈరోజు నామినేషన్ ఘట్టానికి కూడా వేలాది మంది ప్రజలు తండోపతండాలుగా రావడం మాకందరికీ చాలా ఆనందదాయకం. ఈ సంబరాలు ఈరోజే కాదు, రేపు అనగా ఇరవై మూడవ తేదీ మనందరి ప్రియతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పలాస నియోజకవర్గానికి విచ్చేస్తున్నారు. అలాగే ఉదయం పది గంటలకు కాశీబుగ్గ మూడు రోడ్ల కూడల వద్ద భారీ బహిరంగ సభ ఉంటుంది. ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి స్పందన చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ విశ్వాసం వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ మాటల్లో క్లియర్గా మనకి అర్థమవుతూ ఉంది. ఎప్పటికి ఎన్నికలు వస్తాయా, ఎప్పటికి జగనన్నని ముఖ్యమంత్రిని చేద్దామా, ఎప్పటికి సంక్షేమం అలాగే అభివృద్ధి అన్నటువంటి ఈ రెండు విషయాల్ని ప్రజలు చాలా స్పష్టంగా ఆలోచిస్తూ ఉన్నారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి. ఇది ఏమైనప్పటికీ రేపు జరగబోయే బహిరంగ సభకు కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి జగనన్నను ఆశీర్వదించి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి ప్రోత్సహించి ముందుకు పంపించాలని హృదయపూర్వకంగా వేడుకుంటూ సెలవు.